హాయ్, నమస్తే, welcome to ManamTV. తన స్నేహితుడి కోసం జూనియర్ ఎన్టీఆర్ స్పందిస్తాడా? అది వీడియో రూపంలోనా, ట్విట్టర్ రూపంలోనా, మరి ఇంకేదైనా ఆశ్రయిస్తారా? ఇదంతా కూడా ఒక వర్గంలో అయితే ఈ చర్చ అయితే నడుస్తుంది. అయితే వల్లభనేని వంశీ, కొడాలి నాని, జూనియర్ ఎన్టీఆర్ కూడా ఎప్పటి నుంచో ఆప్తమిత్రులు, అదేవిధంగా వారికి కొన్ని నిర్మాణ సారథ్యాల్లో కూడా భాగస్వామ్యం ఉన్న పరిస్థితి అయితే ఉంది. అయితే ఈ నేపథ్యంలో జూనియర్ ఎన్టీఆర్కు పలు సినిమాలు కూడా నిర్మాణ సారథ్యం అయితే వల్లభనేని వంశీ అయితే వహించారు. అయితే వల్లభనేని వంశీ ఇటీవల ఒక ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులో ఏదైతే టీడీపీ కార్యాలయంపై సాక్షిగా ఉన్న ఒక వ్యక్తిని కిడ్నాప్ చేయడం, అతను దాడి చేయడం, అతని చేత తప్పుడు సాక్ష్యాన్ని అయితే మళ్ళా తిరిగి మెజిస్ట్రేట్ ముందు సబ్మిట్ చేశారంటూ ఆరోపణలు ఎదుర్కొన్న పరిస్థితిలో అతనిపై వేస్తే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు, అదేవిధంగా దాడి కేసు, పలు సెక్షన్ల కింద అయితే కేసు నమోదైంది. ఆయన ప్రస్తుతం అయితే నెల్లూరు కేంద్ర కారాగారంలో అయితే ఆయన ఉన్నారు. ఆ జైల్లో ఉన్న పరిస్థితి అయితే ఉంది. ఈ టైంలో అయితే జూనియర్ ఎన్టీఆర్ అతని గురించి స్పందిస్తాడా? ఈ చర్చ అయితే ప్రస్తుతం నడుస్తుంది. జూనియర్ ఎన్టీఆర్ గతంలో చూసుకోవచ్చు, ఎవరైతే ఈ వల్లభనేని వంశీ అదేవిధంగా కొడాలి నాని అయితే నోటికి వచ్చినట్టు ఇష్టానుసారం అయితే ప్రవర్తించిన పరిస్థితి అయితే ఉంది. సాక్షాత్తు చంద్రబాబు నాయుడు ఫ్యామిలీ కుటుంబాన్నే కూడా నేరుగా దూషించిన పరిస్థితి అయితే ఉంది. ఎవరైతే చంద్రబాబు నాయుడు సతీమణి ఎవరైతే ఉన్నారో ఆమె జూనియర్ ఎన్టీఆర్కు అత్యంత సన్నిహిత బంధువులు, వీరందరూ కూడా మీ అందరికీ తెలిసిందే. అయితే ఆ క్షణం అయితే జూనియర్ ఎన్టీఆర్ కర్ర విరగకుండా పాము చావకుండా అయితే కొన్ని రకాలైన వ్యాఖ్యలు చేస్తూ ఖండించడం జరిగింది. అప్పుల్లో జూనియర్ ఎన్టీఆర్ స్పందించట్లేదని పెద్ద ఎత్తున చర్చ అయితే నడిచింది. తన అభిమానుల నుంచే కాకుండా టీడీపీ శ్రేణుల నుంచి కూడా పెద్ద చర్చనీయాంశమైంది. అయితే ఆ క్షణం జూనియర్ ఎన్టీఆర్ స్పందిస్తాడు, ఖచ్చితంగా వల్లభనేని వంశీకి కొడాలి నానికి సరైన రీతిలో సమాధానం చెప్తాడు అంటూ కూడా ఒక వర్గం అయితే వెయిట్ చేసింది. అయితే అప్పుడు నిరాశ ఎదురైందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే జూనియర్ ఎన్టీఆర్ ట్విట్టర్ రూపంలో స్పందిస్తూ తన ట్విట్ అయితే ఒకటి చేశారు. ఆ ట్విట్లో కనీసం కర్ర విరగకుండా పాము చావదన్న సామెత లెక్క ఆ ట్విట్ అయితే ఉందని అయితే కొంత చర్చ అయితే నడిచింది. ఆ క్షణం జూనియర్ ఎన్టీఆర్ స్పందన సరిగ్గా లేదని, ఏదైతే తన సొంత కుటుంబ సభ్యులను ఇంత తీవ్ర స్థాయిలో దుమారంగా దారుణమైన మాటలు, దారుణమైన పదజాలలో దుర్భాషలాడినా సరే జూనియర్ ఎన్టీఆర్ తన స్నేహితులను కూడా పన్నెత్తి మాట అనలేదు, కనీసం వారి పేరు కూడా తీయలేదంటూ కూడా పెద్ద ఎత్తునైతే విమర్శలు నడిచాయి. అయితే జూనియర్ ఎన్టీఆర్ ఆ క్షణంలో ఏ రకంగా అయితే స్పందించకుండా ఆచితూచి మాట్లాడారో, ఇప్పుడు ప్రస్తుతం కొడాలి నాని కూడా, ఏదైతే వల్లభనేని వంశీ కూడా జైల్లో ఉండడం జరిగింది. అయితే ఈ అంశంపై జూనియర్ ఎన్టీఆర్ ప్రస్తావిస్తారా, ప్రస్తావించరా, అతని సపోర్ట్ ఏ రకంగా ఉంటుంది అనే చర్చ అయితే ప్రస్తుతం నడుస్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే మనం గతంలో కూడా గమనించవచ్చు, ఎవరైతే కొడాలి నాని కూడా ఉన్నారు, కొడాలి నాని కూడా వల్లభనేని వంశీకి అయితే అత్యంత సన్నిహితులు, వారిద్దరూ ఎప్పుడూ కలిసిమెలిసి ఉంటారు. రాజకీయ ప్రస్థానం కూడా ఇంచుమించు ఒకే రకంగా అయితే మొదలైన పరిస్థితి అయితే ఉంది. అప్పుడు 2014, 2019లో వల్లభనేని వంశీకి టీడీపీ నుంచి అయితే ఎమ్మెల్యే గెలిచారు.
ఏదైతే ఎమ్మెల్యేగా గెలిచి తన రాజకీయ భవిష్యత్తు ఏర్పాటు చేసుకున్నారో ఆ రాజకీయ భవిష్యత్తుకు ఏర్పడడానికి కూడా జూనియర్ ఎన్టీఆరే కారణం అంటూ కూడా వాళ్లే పలుసార్లు చెప్పిన పరిస్థితి అయితే ఉంది. కొడాలి నాని కానీ అదే వల్లభనేని వంశీ కానీ తనకు టికెట్ రావడానికి కారణం జూనియర్ ఎన్టీఆర్, అదేవిధంగా ఆయన తండ్రి హరికృష్ణ గారు అంటూ కొడాలి నాని గారు మాట్లాడుతున్న పరిస్థితి అయితే ఉంటే, వల్లభనేని వంశీ నేరుగా నాకు జూనియర్ ఎన్టీఆర్ సహాయం చేశాడు, జూనియర్ ఎన్టీఆర్కి నేను రుణపడి ఉంటాను కానీ మరి ఏ ఇతరులకి కాదంటూ కూడా పలుమార్లు వీడియోల రూపంలో మనం అందరం వింటున్న పరిస్థితి అయితే ఉంది. అయితే ఈ క్షణం ఎవరైతే తన కుటుంబాన్ని సైతం దుర్భాషలాడినా సరే జూనియర్ ఎన్టీఆర్ ఒక్క మాట కూడా వారిద్దరిని అనలేదు, కనీసం వారి పేర్లు కూడా తలవని పరిస్థితి అయితే ఉంది. దాన్ని బట్టి కూడా ఆలోచించవచ్చు వారి స్నేహబంధం ఏ రకంగా ఉందో. అయితే ఇప్పుడు ప్రస్తుతం ఏదైతే రాజకీయ భిక్ష ఎవరైతే పెట్టారో, రాజకీయ భిక్ష పెట్టిన పార్టీని సైతం, పార్టీ అధిష్టానాన్ని సైతం, పార్టీ అధినాయకులను సైతం కూడా కుటుంబాన్ని పర్సనల్గా టార్గెట్ చేసి అనేక విమర్శలు చేసి ప్రస్తుతం ఆ పార్టీ కార్యాలయాన్ని ధ్వంసం చేసిన కేసులో వల్లభనేని వంశీ ఇరుక్కుంటే, అందులోనూ ఒక ఎస్సీ దళిత యువకుడిని అయితే తీవ్ర స్థాయిలో వాళ్ళు భయభ్రాంతులు గురి చేశారు, తనను బంధించారు, ఎక్కడో కిడ్నాప్ చేశారు అంటూ కూడా వచ్చిన సమాచారం మేరకు ఏదైతే ఎఫ్ఐఆర్ నమోదు చేసి అట్రాసిటీ కేసు కూడా పెట్టి జైలుకి తరలించారో, అయితే ఈ క్షణం తన ఏదైతే అధిష్టానం, తన అధిష్టానం సైతం తీవ్ర స్థాయిలో దుర్భాషలాడిన కొడాలి నాని, అదేవిధంగా వల్లభనేని వంశీపై జూనియర్ ఎన్టీఆర్ ప్రస్తుతం స్పందిస్తారా అంటే అది ఒక $100 ప్రశ్న కింద చెప్పాలి. ఎందుకంటే తన కుటుంబాన్ని దుర్భాషలాడినప్పుడు ఆయన పల్లెత్తి మాటలు లేదు. మరి ఇప్పుడు ఏ రకంగా వస్తారు, బయటకు వస్తారా రారా అనేది కొంత చర్చనీయాంశం. అయితే ఇప్పుడు ఎవరైతే వల్లభనేని వంశీ ఏ పార్టీని అయితే చూసుకుని, ఎవరి కళ్ళల్లో ఆనందాన్ని అయితే చూసుకుని, ఎవరు వెనకాల ఎవరు ఆనందపడితే చూడాలనుకున్నారో ఆ జగన్మోహన్ రెడ్డి కూడా ఇప్పుడు కనీసం స్పందించిన పరిస్థితి ఏర్పడిందని కొంత చర్చ అయితే నడుస్తుంది. కొన్ని వర్గాలైతే జగన్మోహన్ రెడ్డి నేరుగా బయటకు వచ్చి మాట్లాడలేదు, కనీసం వల్లభనేని వంశీకి పార్టీ నాయకత్వం కానీ పార్టీ కార్యకర్తలు కానీ అండగా ఉన్నానని ఒక్క మాట కూడా చెప్పలేదు అంటూ కూడా కొన్ని విమర్శలు అయితే వినిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి వెనకాల నుంచి అయితే లీగల్ టీంని అయితే ఇప్పటికే పంపడం జరిగింది. తన భార్య కూడా లీగల్ టీంని పంపారు అంటూ కూడా కొంత చర్చ జరుగుతున్న టైంలో కనీసం జగన్మోహన్ రెడ్డి డైరెక్ట్గా స్పందించలేదు. అదే కనుక ఒక రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వర్రా రవీంద్రారెడ్డి అరెస్ట్ అయిన మాత్రం జగన్మోహన్ రెడ్డి విపరీతంగా స్పందించారు, కొన్ని ట్వీట్లు అయితే చేశారు. అదేవిధంగా సోషల్ మీడియాను సైతం ఎవరైతే సోషల్ మీడియాకు సంబంధించి అయితే ఈ నేపథ్యంలో వల్లభనేని వంశీకి ఆ రకమైన సపోర్ట్ చేయలేదు. ఖచ్చితంగా కమ్మ సామాజిక వర్గం అంటే జగన్మోహన్ రెడ్డికి ఒక కోపం ఉంది, ఆ కోపం తన ప్రతి కార్యాచరణలోనూ బయటకు వస్తుంది అంటూ కూడా కొన్ని వర్గాల్లో అయితే చర్చ నడుస్తుంది. అందుకనే కొంతమంది వ్యక్తులైతే ఇప్పటికే పార్టీని వీడారు. కొన్ని కులాలకు సంబంధించి కేవలం వారిని తెలుగుదేశం పార్టీని కానీ జనసేన పార్టీని కానీ ఎవరైతే ఉన్నారో వారి సామాజిక వర్గాన్ని అడ్డుపెట్టుకుని తిట్టించే విధంగా అయితే జగన్మోహన్ రెడ్డి వాళ్ళందరినీ ఉపయోగించుకుంటారు తప్ప ఇటువంటి సమయాల్లో అండగా ఉండరు అంటూ కూడా పెద్ద ఎత్తునైతే విమర్శలు వస్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే ఈ నేపథ్యంలో ఎవరైతే వల్లభనేని వంశీనికి కనీసం పార్టీకి సంబంధించిన ఎక్కడా కూడా కార్యకర్తలు కానీ సెకండ్ లెవెల్ క్యాడర్ కూడా ఎవ్వరూ కూడా అటు జైలు దగ్గరికి వచ్చిన పరిస్థితి లేదు, అటు అతన్ని అరెస్ట్ చేసినప్పుడు వచ్చినప్పుడు రోడ్డు ఎక్కిన పరిస్థితి కూడా ఎక్కడా కనబడిన పరిస్థితి. ఈ నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి కేవలం తన ఒక సామాజిక వర్గాన్ని తిట్టించడానికి అదే సామాజిక వర్గాన్ని పాములుగా వాడుకుంటారు, రాజకీయాల్లో బలి పశువులను చేస్తారు అంటూ కూడా పెద్ద ఎత్తునైతే విమర్శలు వినిపిస్తున్నాయి. దానికి నిదర్శనం వల్లభనేని వంశీ, కొడాలి నాని అంటూ కూడా చెప్తున్న పరిస్థితి. ఎవరైతే కొడాలి నాని, వల్లభనేని వంశీని తీవ్ర స్థాయిలో చంద్రబాబుపై ఒక ఆయుధాల్లాగా ఉపయోగించిన పరిస్థితి అయితే ఉంది. ఎవరైతే చంద్రబాబును విపరీతంగా దూషించడంలో కనీసం తన వైఎస్ఆర్సీపీ వీళ్ళిద్దరూ కూడా టీడీపీ పార్టీ నుంచి వచ్చిన వైఎస్ఆర్సీపీ పార్టీ పుట్టినప్పటి నుంచి ఉన్న వ్యక్తులు కూడా దూషించని విధంగా దారుణంగా అయితే వాళ్ళిద్దరూ తన చంద్రబాబును పర్సనల్గాను అతని కుటుంబ సభ్యులను కూడా విపరీతమైన టార్గెట్ చేస్తూ దుర్భాషలాడిన పరిస్థితి అందరికీ తెలిసిన విషయమే. ఈ నేపథ్యంలో ఏ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తులను అదే సామాజిక వర్గానికి చెందిన వ్యక్తులతో తిట్టించడం అనేది వైఎస్ఆర్సీపీ పార్టీలో పరిపాటిగా మారిందంటూ కూడా కొన్ని విమర్శలు వినపడుతున్నాయి. ఇప్పుడైనా జగన్మోహన్ రెడ్డి దాన్ని మార్చుకుంటారా? జగన్మోహన్ రెడ్డి కనీసం వల్లభనేని వంశీకి తరపున నిలబడతారా? ఇవన్నీ కూడా ఎవరికి తెలియని పరిస్థితి అయితే ఉంది. అయితే జూనియర్ ఎన్టీఆర్ విషయంలో అయితే కొంతమంది అయితే వెయిట్ చేస్తున్నారు, అతను స్పందిస్తాడా స్పందించడా అని. ఎందుకంటే జూనియర్ ఎన్టీఆర్ వల్లభనేని వంశీకి అదేవిధంగా కొడాలి నానికి కూడా ఆప్తమిత్రులు. అయితే తన స్నేహితుడు ఎవరైతే ఉన్నారో తన స్నేహితుడు ఇప్పటికీ జైలు పాలయ్యాడు కాబట్టి జూనియర్ ఎన్టీఆర్ స్పందిస్తారా అంటే అది ఇప్పుడైతే ఆయన ప్రస్తుతం అయితే రాజకీయాల్లో కాకుండా సినిమా రంగంలో అయితే ప్రస్తుతం ఖాళీ లేనంత బిజీగా ఉన్నారు. కానీ కనుక ఏ మాత్రం ట్విట్టర్లో అయినా స్పందించినా సరే ఇటు టీడీపీ క్యాడర్ నుంచి కానీ అటు కొంత ఫ్యాన్ బేస్ ఏదైతే ఉందో ఆ ఫ్యాన్ బేస్లోంచి అయితే మటుకు విమర్శలు తక్కువ అని చెప్పాలి. ఎవరైతే జూనియర్ ఎన్టీఆర్ ఉన్నారో ఆయన ఎటు ఈ విషయంపై కనీసం పల్లెత్తి మాట కూడా మాట్లాడకుండా ఉంటేనే బెటర్ అని అయితే కొంతమంది నిపుణులు సూచిస్తున్న పరిస్థితి. అయితే జూనియర్ ఎన్టీఆర్ని దీన్ని ఏ రకంగా చూస్తారు? స్నేహితుడు కాబట్టి ముందుకు వస్తారా, లేదంటే కాముగా ఉంటారా? ఇది కుటుంబానికి సంబంధించిన విషయంలోనే పట్టించుకున్నట్టుగా వ్యవహరించిన జూనియర్ ఎన్టీఆర్ ఇప్పుడు ఏ రకంగా స్పందిస్తారు అంటూ కూడా కొంతమంది వర్గం అయితే వెయిట్ చేసిన పరిస్థితి. అయితే స్పందించకపోతేనే బెటర్ అని అయితే కొంతమంది అయితే చెప్పడం జరుగుతుంది. మరి ఏం చేస్తారో వెయిట్ చూద్దాం.